Hello all, welcome back to my channel Dhruvanishq world. So ఇవాళ అయితే నేను మా కిడ్స్కి లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బీట్రూట్ని బాగా వాష్ చేసుకొని గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేయడం వల్ల పిల్లలు ఈజీగా తినేస్తారు. నెక్స్ట్ కడాయిలో గీ వేసుకొని కాస్త జీలకర్ర వేసి ఆనియన్స్ వేసి బాగా వేయించుకోవాలి. కాస్త అల్లం తురుము కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ బీట్రూట్ తరుము వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇక్కడైతే నేను నెక్స్ట్ omlet ప్రిపేర్ చేస్తున్నాను. ఆమ్లెట్కి టూ ఎగ్స్ తీసుకున్నాను. కాస్త సాల్ట్, కరివేపాకు వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేయడం వలన omlet చాలా ఫ్లఫీగా వస్తుంది, పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. సో ఇక్కడైతే బీట్రూట్ కర్రీలో పసుపు అస్సలు యాడ్ చేయొద్దు, కలర్ డిఫరెంట్ అయిపోతుంది. కాస్త సాల్ట్ వేసుకొని కాస్త మగ్గించుకుంటే beetrootcurry రెడీ. ఇక్కడైతే నేను ఆమ్లెట్కి బటర్ యూజ్ చేస్తున్నాను. కాస్త బటర్ వేసుకున్న తర్వాత omlet మిక్స్ని వేసి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచి టర్న్ చేసి మళ్ళీ కాల్చుకుంటే, సైడ్ కూడా ఫ్లిప్ చేసుకొని కాల్చుకుంటే ఎంతో ఫ్లఫీగా ఉండే omlet చాలా టేస్టీగా బాగుంటుంది. పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారు. సో ఇక్కడైతే ఖుషికి omlet చాలా బాగా నచ్చింది. ఫస్ట్ అది omlet ఫినిష్ చేసేస్తుంది. So please do like, share and subscribe to my channel Dhruvanishq world.